ప్రభుత్వం మనకు సరైనటువంటి నిర్ణయం తేల్చలేదు. మన యొక్క శిబిరాన్ని ఉద్దేశించి మనకి సంఘీభావం తెలియచేయడానికి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి రామకృష్ణారెడ్డి గారు వచ్చారు. మనల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
రెండు జెండాలు తెప్పించుకుంటా.
జిందాబాద్ జిందాబాద్ AP Anganwadi workers and helpers union, AP Anganwadi workers and helpers union. ఇవ్వాలి అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇచ్చేంత వరకు, ఇచ్చేంత వరకు అమలు చేయాలి గ్రాడ్యుటీని, అమలు చేయాలి గ్రాడ్యుటీని. సమస్యలు పరిష్కరించమంటే తాళాలు బద్దలు కొడతారా? సమస్యలు పరిష్కరించమంటే తాళాలు బద్దలు కొడతారా? సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం, సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం గద్దె దిగేంత వరకు, మా న్యాయమైన డిమాండ్స్ అమలు చేసేంత వరకు, మా న్యాయమైన డిమాండ్స్ అమలు చేసేంత వరకు ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. జీతంతో కూడిన మెడికల్ లీవులు ఇవ్వాలి. నాణ్యమైన సరుకులు లబ్ధిదారులకు సంస్థాగతం చేయాలి ఐసిడిఎస్ను, సంస్థాగతం చేయాలి ఐసిడిఎస్ను. బడ్జెట్ పెంచాలి ఐసిడిఎస్కు, బడ్జెట్ పెంచాలి ఐసిడిఎస్కు. రద్దు చేయాలి ఫేస్ యాప్ను, రద్దు చేయాలి నూతన విద్యా విధానాన్ని, రద్దు చేయాలి ఫేస్ యాప్ను, రద్దు చేయాలి నూతన విద్యా విధానాన్ని. గ్రాడ్యుటీని సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని అమలు చేసేంత వరకు, న్యాయమైన కోరికలు తీరేంత వరకు, ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు.
లేదు, నేను ఇప్పుడు వెళ్తాను, వెళ్ళేసి.
నమస్కారం. మరి ఇవాళ అంగన్వాడీ వర్కర్సు, హెల్పర్సు గత 11 రోజులుగా వారి డిమాండ్స్ పరిష్కారం కోసం సమ్మె చేయడం జరుగుతూ ఉంది. మరి 11 రోజులుగా ఇంతమంది మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా మా హక్కులు సాధించుకుంటాం, మా డిమాండ్ల పరిష్కారం కోసం మేము ఉద్యమిస్తామని నినదిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎటువంటి చలనం లేదు. ముఖ్యంగా నిన్న ఏదైతే స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ గారు ఏ విధమైన హామీ కూడా ఇవ్వకుండా ముఖ్యమంత్రి గారు సానుకూలంగా ఉన్నారు, మీ అందరూ మీరు విధుల్లో చేరండి అని మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. మీ డిమాండ్లని దానిలో సానుకూలంగా మేము ఈ డిమాండ్లు పరిష్కారం చేయగలం, ఈ డిమాండ్లు పరిష్కారం చేస్తాం, గతంలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం అనేది ఒక స్పష్టమైన వైఖరి ప్రకటించకుండా సాక్షాత్తు మంత్రి గారు ఆ విధంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఇది సమ్మె చేయడానికి సరైన సమయం కాదు అని మంత్రి గారు మాట్లాడారు. కానీ మరి 2018లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్ర చేస్తూ ముద్దులు పెడుతూ మీ హామీలను పరిష్కరిస్తానని అలవిగాని హామీలన్నింటినీ ఆ రోజు ఇచ్చిన పరిస్థితిని మనం గమనించాం. మరి 2014 నుంచి 19 వరకు ఏదైతే ఆనాడు chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా ఆనాడు 2 సార్లు మీ వేతనాలు పెంచిన సంగతి ఈ సందర్భంగా గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. 4200గా ఉన్న వేతనాన్ని 10,500 చేర్చిన ఘనత ఆ రోజు chandrababunaidu గారు. అయినప్పటికీ కూడా పక్కనున్న తెలంగాణతో సమానంగా నేను జీతాలు ఇస్తాను, అంతకన్నా ఎక్కువ ఇస్తానని మీ అందరికీ ఆ రోజు హామీలు ఇచ్చి మీ అందరినీ వంచించి ఒక విధంగా మీ మద్దతు కూడగట్టుకుని ఇవాళ మరలా మిమ్మల్ని వంచించడం జరిగింది. ఇవాళ ఇచ్చిన హామీలు ఏవి అమలు జరగని పరిస్థితి. ప్రధానంగా అంగన్వాడీలకి ఇవాళ ఏదైతే ఒక 1000 రూపాయలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వేతనం పెంచడం జరిగింది. ఆ 1000 రూపాయలు పెంచి ఇవాళ ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో నవరత్నాల పేరుతో సంక్షేమ పథకాలు వైఎస్ఆర్ ప్రభుత్వం అమలు చేస్తూ ఉందో ఆ సంక్షేమ పథకాలు మీరు ఎవరు అర్హులు కాదు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే గ్రామాల్లో 10,500 ఆర్థిక లబ్ధి చేకూరుతున్న కుటుంబాలకి నవరత్నాలకు అర్హులు కారనే నిబంధన పెట్టి మీకు 11,500 వేతనం వస్తున్న నేపథ్యంలో మిమ్మల్ని అందరినీ సంక్షేమ పథకాలకి అనర్హులు చేయడం జరిగింది. దానివల్ల కూడా మీరు తీవ్రంగా నష్టపోవడం జరుగుతూ ఉంది. ఇవాళ మీరు 26,000 కనీస వేతనం ఉండాలనేది డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సుప్రీంకోర్టు ఏదైతే డైరెక్షన్స్ ఇచ్చిన ప్రకారంగా గ్రాట్యుటీని అమలు చేయాలనేది కూడా మీరు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సింది ఏంటంటే మీ అందరికీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అందాల్సిన అవసరం ఉంది. ఇటువంటి నేపథ్యంలో మీ అందరి డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు మీరు సిఐటియు తరఫున ఏదైతే మీ అందరూ ఈ కార్యక్రమం చేపట్టారో దానికి తెలుగుదేశం పార్టీ తరఫున కూడా సంపూర్ణమైన మద్దతు మేము ప్రకటిస్తూ ఉన్నాం. మొన్న కూడా నేను అనపర్తిలో శిబిరం దగ్గరకు వచ్చి మద్దతు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రంగంపేటలో కానీ పెదపూడిలో కానీ మా నాయకులందరూ కూడా వెళ్ళి మద్దతు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు కూడా నేను రంగంపేట ఈ కార్యక్రమం పైన వెళ్ళటం జరుగుతూ ఉంది. ఈ లోపుగా మీరు ఇక్కడ రాస్తారోకో నిర్వహిస్తా ఉన్నాం రమ్మని ఆహ్వానించడంతో నేను మరలా ఇటు కూడా రావడం జరిగింది. నేను ఇప్పుడు రంగంపేట కూడా వెళ్ళి వాళ్ళు కూడా మద్దతు చేయడం జరుగుతూ ఉంది. మరి అంగన్వాడీ సమస్యల పరిష్కారం చెయ్యాలి తప్పనిసరిగా. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆ రోజు పాదయాత్ర సందర్భంగా మీ అందరికీ హామీలు ఇచ్చాడో ఆ హామీలను చూసే తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మీ సహేతుకమైన డిమాండ్లన్నీ వాళ్ళు chandrababunaidu గారు దృష్టి సారించడం జరుగుతూ ఉంది. వాటిలో పరిష్కారానికి ఏదైతే అన్ని ఇబ్బందులు లేకుండా ఉన్నవన్నింటినీ పరిష్కారం చేయడం కోసం త్వరలోనే ఒక కార్యాచరణ రూపొందించి మీ ముందు ఉంచుతారనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ పోరాట స్ఫూర్తికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
నమస్కారం. ఇవాళ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో 11 రోజులుగా వారి డిమాండ్ల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మెకి దిగటం జరిగింది. 11 రోజులుగా ఈ విధమైన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ చేపడుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేని పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. నిన్నటికి నిన్న సాక్షాత్తు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు ఎటువంటి హామీ ఇవ్వకుండానే వీళ్ళందరినీ విధుల్లో చేరమని కోరడం, ఇది సమ్మె చేయడానికి సరైన సమయం కాదని ఆవిడ వ్యాఖ్యానించడం కూడా ఈ ప్రభుత్వ పనితీరుకి దర్పణంగా నిలుస్తూ ఉంది.
మరి ఇదే విధమైన పరిస్థితి 2018లో జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీలకు మద్దతు ఇచ్చారనేది ఆ రోజు గుర్తుకు రాలేదా అని కూడా నేను మంత్రి గారిని సూటిగా స్పష్టం చేయమని ప్రశ్నిస్తా ఉన్నా. మంత్రి గారిని ప్రెస్ వాళ్ళు ఎన్ని ప్రశ్నలు అడిగినా మేము 2018లో ఇచ్చిన హామీ మేరకు ఆ రోజు ఏదైతే తెలంగాణలో ఇస్తున్న వేతనం ఉందో దానికి మాత్రమే 1000 రూపాయలు పెంచడం జరిగిందనేది ఆవిడ రిపీటెడ్గా అదే సమాధానం చెప్పారు. కానీ ఇవాళ తెలంగాణలో ఇస్తున్న వేతనం ఎంత, ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్న వేతనం ఎంత, ఎందువల్ల తెలంగాణతో సమానంగా వేతనం ఇవ్వడం లేదు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు ఎందుకు ఇవ్వడం లేదనేది మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వీరికి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో chandrababunaidu గారు ఉండగా 4200, 4300 ఉన్న వేతనాన్ని రెండు దఫాలుగా 10,500 చేయడం జరిగింది. మరి ఆ వేతనాన్ని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక 1000 రూపాయలు మాత్రమే పెంచి 11,500 వేతనం వస్తోంది కాబట్టి వీళ్ళందరినీ సంక్షేమ పథకాలు అనర్హులు చేయడం జరిగింది. ఇవాళకి వీళ్ళకి అమ్మఒడి రాదు, వీళ్ళ కుటుంబంలో ఉన్న వృద్ధులకు పెన్షన్ రాదు, ఏ ఇతర సంక్షేమ పథకాలు రాని పరిస్థితిని అంగన్వాడీ వర్కర్స్కి హెల్పర్స్కి సృష్టించడం జరిగింది. ఇవాళ పరిస్థితి చూస్తా ఉన్నాం, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి, కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోయినాయి. మరోపక్క వీళ్ళు అంగన్వాడీ సెంటర్స్కి వెళ్ళడానికి ఏదైతే వాహనాలు ఉపయోగించుకుంటా ఉన్నారో టూ వీలర్స్, పెట్రోల్, డీజిల్ పెరిగిపోయి వీళ్ళు చాలీ చాలని జీతంతో కుటుంబ ఖర్చులు కానీ రవాణా ఖర్చులు కానీ పెరిగిపోయి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో వాళ్ళు కొన్ని డిమాండ్స్ పెడుతూ సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆదేశాల ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలని, అదేవిధంగా 26,000 కనీస వేతనం ఇవ్వాలని, వీళ్ళని పర్మనెంట్ ఉద్యోగులుగా పరిగణించాలని, ఇవన్నీ కొన్ని డిమాండ్స్ని పెట్టుకుని అదేవిధంగా సంక్షేమ పథకాలు అర్హులను చేయాలని ఈ విధమైన డిమాండ్స్తో 11 రోజులుగా చేస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వం ఒక స్పష్టమైన వైఖరి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల్ని వంచినట్టుగానే ఇవాళ అంగన్వాడీ వ్యవస్థను కూడా ఆ రోజు వంచించడం జరిగింది. 2018లో అలవిగాని హామీలు ఇచ్చి ఉద్యోగులకు ఏదైతే సిపిఎస్ రద్దు చేస్తానని ఈ విధమైన అలవిగాని హామీలు ఇచ్చాడో అదే విధమైన హామీలు ఇవాళ అంగన్వాడీ వ్యవస్థ కూడా ఇచ్చి అంగన్వాడీ వ్యవస్థను కూడా పూర్తిగా మోసం చేయడం జరిగింది. ఇవాళ ఈ పోరాటానికి తెలుగుదేశం పార్టీ పూర్తి సంపూర్ణమైన మద్దతు ఇస్తా ఉంది. తొందరలోనే ఒక కార్యాచరణ కూడా అంగన్వాడీ వ్యవస్థకు సంబంధించి ఏ ఏ డిమాండ్ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేస్తాం అనేది తెలుగుదేశం janasena కలిసి చర్చించి ఒక ఉమ్మడిగా వారికి స్పష్టమైన హామీలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఈ ఉద్యమానికి మేము సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.